సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్లో మాత్రం అద్భుతమైన ఫలితాలు సాధించగలిగాం. కానీ ట్రైబల్ వెల్ఫేర్ మాత్రం కొంచెం వెనుకబడి ఉంది. విద్యాశాఖ అధికారులకి నా రిక్వెస్ట్ ఏంటంటే వాటి మీద కూడా ఫోకస్ చేయాలి. అలాగే గవర్నమెంట్ స్కూల్లో కూడా కొంచెం పర్సంటేజ్ ఇంకా seventy two percent seventy two point eighty three దగ్గర ఆగిపోయాం. కానీ బీసీ వెల్ఫేర్లో ninety seven point two five, social వెల్ఫేర్లో ninety seven point five five అద్భుతంగా అసలు మంచి ఫలితాలు సాధించాం. ఇంకా ఎక్కడైతే గ్యాప్లు ఉన్నాయో వాటిల్లో కూడా ఇంకా మంచి ఫలితాలు సాధించి రాబోయే రోజుల్లో మీరన్న మూడుకి కాదు, ఖచ్చితంగా మొదటి స్థానానికి మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క గవర్నమెంట్ విద్యా వ్యవస్థలో ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం ద్వారా చేసేవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా చేయడానికి మనం అహర్నిశలు కృషి చేయడానికి మన కలెక్టర్ గారు ఉన్నారు, విద్యాశాఖ మంత్రివర్యులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అలాగే నారా లోకేష్ గారు ఉన్నారు. అలా కాకుండా చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే స్థానికంగా కూడా డోనర్స్ కూడా చాలా మంది ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్లో ఎక్కడైనా ఏదైనా ఉంటే డోనర్స్ ద్వారా కూడా చేయించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. స్పాన్సర్స్ తీసుకొచ్చి మనం ఇంకా తోడ్పాటును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇంకా అద్భుతమైన ఫలితాలు సాధించే విధంగా విద్యాశాఖ అధికారులు వర్క్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారిని రిక్వెస్ట్ చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పిల్లలందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తూ, మీకింత సహకరించినటువంటి ఉపాధ్యాయులకు, మీ తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, మన జిల్లా కలెక్టర్ ప్రశాంత్ మేడం గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రతిభ అవార్డులు అందుకోవడానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇంత అద్భుతంగా మిమ్మల్ని అందరినీ తీర్చిదిద్దినటువంటి విద్యాశాఖ అధికారులకు, అదేవిధంగా అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఎంతో సహాయ సహకారాలు మీ తల్లిదండ్రులు వెనుకుండి మిమ్మల్ని ప్రోత్సహించి ఈ ప్రతిభా అవార్డులు అందుకోవడానికి మిమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చి, అదేవిధంగా మీరు ఎంతో కష్టపడి చదివి ఈ స్థాయికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను నేను. అదేవిధంగా చూసినట్లయితే విద్య అనే దాన్ని గత ప్రభుత్వంలో చాలా కష్టపెట్టి పట్టిపోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. ప్రస్తుతం మానవ వనరుల శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివి అలాంటి స్థాయిలో ఎందుకు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో విద్యను పిల్లలందరికీ అందించకూడదు అనే మంచి ప్రణాళికతో అద్భుతమైన మార్పులు చేసుకుంటూ ఒక మెగా డిఎస్సిని పెట్టడమే కాకుండా స్కూల్ విద్య దగ్గర నుండి కూడా అద్భుతమైన మార్పులు రావాలి. ప్రైవేట్ విద్యా వ్యవస్థకి ధీటుగా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ప్రతి విషయంలోనూ కూడా ముందంజలో ఉండాలని శ్రీ నారా నారా లోకేష్ గారు అనునిత్యం మంచి ప్రణాళికలతో ముందుకొచ్చి మనందరికీ కూడా విద్య ద్వారా మంచి భవిష్యత్తును కల్పించాలి. విద్య బాగుంటే అన్ని రంగాలు కూడా బాగుంటాయి. విద్య సరైన విద్యను కానీ ఇవ్వగలిగితే అన్ని విధాలుగా కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని నమ్మిన మన నాయకులు శ్రీ నారా లోకేష్ గారు నిరంతరం కూడా శ్రమిస్తూ దీని మీద ఆధునిక పద్ధతుల్లో కూడా ఎలాగ తీసుకెళ్లాలనే దాని మీద ఎప్పటికప్పుడు రివ్యూలు కండక్ట్ చేస్తున్నారు. అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నాయి. ఇందాక చెప్పారు సోదరుల శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, గతంలో చూస్తే వాళ్ళందరూ కూడా సొంత పేర్లతో వాళ్ళు ఏదో మన స్వతంత్ర సమరయోధులకు వాళ్ళ పేర్లు పెట్టుకుని ముందుకు తీసుకెళ్తే, మహాతల్లి డొక్కా సీతమ్మ గారు ఒక తూర్పుగోదావరి జిల్లాలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా బ్రిటిష్ వారితో కూడా ప్రశంసలు పొందినటువంటి మహిళగా ఎవరైతే ఆకలితో ఉంటారో అర్ధరాత్రి అపరాత్రి అనేది లేకుండా కడుపు నింపినటువంటి మహాతల్లి పేరు పెట్టి కేవలం రాజకీయ నాయకులు అని అంటే వస్తారు వెళుతుంటారు, కానీ ఈ యొక్క దేశానికి సేవ చేసి మానవత్వంతో కడుపు నింపినటువంటి అద్భుతమైన వ్యక్తి డొక్కా సీతమ్మ గారు. అలాంటి వారి పేరు పెడితే అసలు ఆ పేరు వినగానే కడుపు నిండుద్ది అనే ఉద్దేశంతో మంచి పేరుని తీసుకొచ్చి స్వార్థంతో కాకుండా జాతిని ఉద్ధరించడానికి మీ అందరికీ కూడా బీజం వేసినటువంటి పరిస్థితుల్లో డొక్కా సీతమ్మ గారి భోజన పథకం పెట్టడం జరిగింది. అదేవిధంగా చూస్తే సర్వేపల్లి రాధాకృష్ణ గారు, వారి పేరు చెప్తేనే మనం ఉపాధ్యాయుల దినోత్సవంగా మనం తెలియజేసుకుంటాం. అలాంటి వారి పేరుతో మీకు కిట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇలాగే పెను మార్పులు తీసుకొచ్చి అద్భుతంగా విద్యాశాఖని అభివృద్ధి చేయడం కోసం నిరంతరం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అన్ని విధాలుగా కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. త్వరలో మీ తల్లిదండ్రులకు కూడా ఏదైతే ప్రభుత్వం తల్లికి వందన స్కీమ్ అనేది ఉందో త్వరలో పది పదిహేను రోజుల లోపల తల్లికి వందన స్కీమ్ ద్వారా కూడా ప్రతి విద్యార్థికి కూడా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా డబ్బులు ఇస్తామనేది ఆ ప్రోత్సాహం కూడా అందజేస్తారు.
అలాగే ఇరవై మూడో స్థానం నుంచి తూర్పుగోదావరి జిల్లా ఆరో స్థానానికి తీసుకొచ్చినటువంటి విద్యాశాఖ అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడో స్థానం నుండి ఆరో స్థానానికి రావడం అంటే అంత ఈజీ కాదు. అలాగే మనం చూసినట్లయితే మరో